అందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో గల్ఫ్ దేశం ఖత్తర్లో మలబార్ గోల్డ్లో గోల్డ్ షాపింగ్ చేసినాం. ఇంకా ఏమేమి కొన్నాం, ఎన్ని కొన్నాం చూసేయండి. ఇక్కడ ధరలు కూడా ఖత్తర్లో ఎంత ఉన్నది ఏంది క్లియర్గా చెప్తా. ఎన్నెన్ని గ్రాములు చైన్, ఎన్ని గ్రాముల వస్తువులు, ధర ఎంత ఉన్నది. ఇయో ఇక్కడ పెట్టిన బోర్డు వస్తువులు 24 carat, 22 carat, 21 carat, 18 carat. ఇందులో ధరలు ఇవన్నీ ఒక గ్రామ్ ధర 24 క్యారెట్ ఒక గ్రామ్కి ఖత్తర్ రియాలు 306 రూపాయలు, ఇండియా మనీలో 7,007 రూపాయలు అవుతుంది ఒక గ్రామ్కి. 22 క్యారెట్ 286 రియాలు, ఇండియా మనీలో 6,560 రూపాయలు. ఇక 21 క్యారెట్ 270 రియాలు ఖత్తర్లో, ఇండియా మనీలో 6,194 రూపాయలు. ఇంకా 18 క్యారెట్ 234 రూపాయలు రియాలు ఒక గ్రామ్కి, ఇండియా మనీలో 5,370 రూపాయలు. ఇక మీ అందరి దేశం ఉంటుంది. 24 క్యారెట్ అంటే ఒరిజినల్ది బిస్కెట్ బంగారంది. ఇంకా 22 క్యారెట్ 821 18 అని దాంట్లో వెండి రాయి కలిపి చేస్తారు కదా, దాని క్వాలిటీని బట్టి ఉంటుంది. ఇంకా మేము సెలెక్ట్ చేస్తున్నాం చైన్స్ అన్నీ చూస్తున్నాము. ఓ చాలా చాలా డిజైన్లు ఎన్ని ఉన్నాయి ఏంది ఇందులో. అయ్యో ఒక్కొక్కటి చూపిస్తున్నాం, మీకు కనబడుతుంది ఎట్లా కనబడుతుంది ఏంది చూసి చెప్పేది. చివరిగా మేము ఏం సెలెక్ట్ చేసుకున్నాం, దాని ధర ఎంత పడ్డది, ఎన్ని గ్రాములు ఉన్నది అది కూడా చెప్తా. అన్ని డిజైన్లు చూస్తున్నాం, ఎన్నో చైన్లు ఉన్నాయి, లెక్కలేని చైన్లు. అన్ని చైన్లు చూసి చూసి పక్కెట్టిన ఆ చైన్లు తీస్తున్నాను. ఇంకా అప్పటి వరకు నేను వీడియో షూట్ చేస్తున్నా. ఇంకా మనం వట్టి ఉండం కదా గోల్డ్ షాప్లోకి. ఇంకా నాతో ఇంకా ఐదుగురు వచ్చిర్రు, అందరు చూస్తున్నారు. అయితే ఆదివారం నాడు ఇక్కడ నుంచి బయలుదేరి సోమవారం ఇండియాకి వస్తున్నారు. అంటే ఆదివారం నాడు ఇక్కడ బయలుదేరుతారు రేపు. ఇంకా శుక్రవారం నాడు షాపింగ్ చేసినాము, శనివారం వీడియో ఎడిట్ చేస్తున్నా, ఆదివారం నాడు మీ ముందుకు వస్తుంది. అంటే ఆదివారం వాళ్ళు వెళ్తారు ఇక్కడ నుంచి. నెక్లెస్ అయితే ఏమన్నా డిజైన్స్ ఉన్నాయా, ఆడవాళ్ళు చూస్తే మాత్రం ఏది కూడా నాకే అర్థం కాదు, మస్తున్నాయి చైన్స్ అని చూస్తున్నాం. ఇక్కడ చూసి మస్తు డిజైన్లు ఉన్నాయి, ఎన్నో చైన్లు కుప్పలు కుప్పలు ఉన్నాయి. అందులో ఒక రెండు సెలెక్ట్ చేసినాము, దాని తర్వాత వెతుకుతున్నాము. అందులో సెలెక్ట్ చేసింది ఏందో చూసేర్రి. ఇక్కడైతే చైన్లు అయితే కుప్పల కుప్పలు ఉన్నాయి అన్నీ. మేడిను ఇక్కడ ఖత్తర్ ఉంటుంది, దుబాయ్ ఉంటుంది, సింగపూర్ ఉంటుంది. ఎక్కువగా మేమైతే ఎక్కువ ప్రిఫరెన్స్ సింగపూర్కి ఇస్తాం. సింగపూర్ మేడిన్ మస్తు ఉంటుంది, అంత ఒరిజినల్గా అనిపిస్తుంది, వేసుకున్న లుక్ ఉంటుంది. ఎక్కువగా సింగపూరే మేము కొనేటి అయితే ఎక్కువ దాదాపుగా. ఇక డిజైన్ నచ్చకపోతే తప్ప మ్యాక్సిమం సింగపూర్ కొంటాం. మేకింగ్ ఛార్జ్ కూడా అక్కడ ధర వేస్తారు, లోకల్ దానికి వేరు ఉంటుంది, ఖత్తర్ వేరు ఉంటుంది. ఇంకా నెక్లెస్ డిజైన్ అయితే ఏమన్నా ఉన్నాయా చూస్తారు కదా ఎట్లా ఉన్నాయి డిజైన్స్. ఇందులో క్యారెట్స్ని బట్టి ధరలు కదా ఎక్కువ. మేము 22 క్యారెట్ మనం కొనే చైన్స్ అని 22 క్యారెట్. ఈ 24 క్యారెట్ అంటే ఇక బిస్కెట్ ఒరిజినల్ బంగారం, ఒరిజినల్ బంగారం రింగ్స్ కానీ తీసుకొస్తాం. ఇందులో ఏమేమి షాపింగ్ చేసాం, ముగ్గురు ఇంటికి పోతున్నారు, మూడు కొన్నాం. అది ఏమేమి కొన్నాం స్కిప్ చేయకుండా చూడుర్రి. మన ఛానల్ కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేర్రి. సో ఈ డిజైన్లు అయితే మస్తు అనిపించింది నాకైతే.
చూస్తుంటే ఎట్లా అనిపిస్తున్నాయి మీకు? అర్థమవుతున్నాయా? మస్తు అనిపిస్తుంది డిజైన్లు చూస్తే మాత్రం. రెడీమేడ్గా ఒరిజినల్గా మంచిగా ఉన్నాయి డిజైన్స్ అయితే. నాకైతే చాలా నచ్చినాయి. ఇలా కొన్ని ఉంటాయి కదా, ఆ లేడీస్ టేస్ట్ మా టేస్ట్లు ఆడవాళ్ళ టేస్ట్లు వేరు ఉంటాయి కదా, ఏదో మాకైతే మంచి అనిపించినాయి కొన్ని. ఇలా కొన్ని నచ్చనివి కూడా ఉన్నాయి, నచ్చినవి ఉన్నాయి. ఎక్కువైతే నచ్చినవి ఉన్నాయి. రాళ్ళతోని ఇందులో డైమండ్ కూడా ఉంటాయి. మనం కావాలంటే డైమండ్ చూపిస్తారు. డైమండ్ నెక్లెస్లు, డైమండ్ రింగ్స్, మన డైమండ్ ముక్కు పుల్లలు అట్లా ఉంటాయి. మస్తు రకరకాలు ఉన్నాయి అన్నీ, ఏది కావాలన్నది. ఇక అన్ని చైన్స్ చూసి చివరిగా ఒక 23 గ్రాముల చేంజ్ ఉంది. ఆ చైన్ సెలెక్ట్ చేసినాము. అది ఖత్తర్ రియాల్లో 7,650 రియాలు పడ్డది. అంటే ఇండియా మనీలో 1,75,200 రూపాయలు. ఇది 23 గ్రాముల చేంజ్ ఉంది. దాని తర్వాత ఇంకొక చైన్ చెక్ చేస్తున్నాం. ఒకటి అయిపోయింది, ఇంకొక చైన్ చూస్తున్నాము. అన్ని గొప్ప చైన్లు పట్టుకొని చూస్తున్నా. అన్ని చైన్ల మేము కొన్నాం ఏంది చూసేరి. మళ్ళీ కొంచెం స్కిప్ చేయకుండా చూడుర్రి, ఎట్లా ఉన్నది ఏంది కామెంట్ చేయరు. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ కొత్త అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేరి. చైన్స్ అయితే మస్తు అనిపించినాయి. కాకపోతే వెయిట్ ఎంత కొంటో దాన్ని బట్టి చెక్ చేస్తున్నాం. ఇంతకుముందు 23 గ్రాములు కొన్నాము. ఇది కొద్ది తక్కువ కావాలంటే చూస్తున్నాం, ఇంకా కొద్ది తక్కువ ఎట్లా అనిపించినాయి. కాకపోతే మేడ్ ఇన్ సింగపూర్ మింగోనేటి. సింగపూర్ అయితే మేకింగ్ మంచిగా ఉంటుంది. అన్ని డిజైన్లు అది మస్తు ఉన్నాయి. ఈ గొలుసు లాగా దాన్ని ఏమంటారు, ఆ డిజైన్ మాకు పేర్లు తెలియదు. లేడీస్ అయితే అందరు పేర్లు గుర్తు పెడతారు, మాకు చెప్తారు. ఇది మేము సెలెక్ట్ చేసిన చైన్. ఇది దగ్గర కావాలని దగ్గర పెట్టిన. ఇది 12 గ్రాముల చేంజ్ ఉంది, 12 గ్రాములు. ఇంకా బిల్ చేస్తున్నా, చెప్పినాం ఇక బిల్ చేస్తున్నాడు. అప్పటికి మనం అట్టి ఉన్నాం కదా, మళ్ళీ ఇంకో దగ్గరికి వచ్చి నెక్లెస్లు, మళ్ళీ నెక్లెస్లు అయితే ఏమైనా ఉన్నాయా? ఇవి ఎక్కువ పెద్ద ఉన్నది. అన్నీ ఎన్ని గ్రాములు ఉంది అది వెయిట్ కూడా చూడలే. అంత పెద్ద ముస్లిమ్స్ చేసుకుంటారు కావచ్చు, మళ్ళీ ఎక్కువ వాడరు అది నేను అనుకుంటా. ఇంత పెద్ద డిజైన్లతో మస్తు ఉన్నాయి అబ్బా, మంచి మంచి ఈ డిజైన్లు అయితే మన దగ్గర అయితే ఎక్కువగా వాడినట్టు అనిపించదు నాకైతే. ఎక్కువ ముస్లిమ్స్ వాళ్ళే వాడతారు అనుకుంటా, వాళ్ళే వాడతారు అనుకో ఎక్కువ అయితే ఈ పెద్ద డిజైన్లు. మళ్ళీ అంతా రియల్ పెట్టి కొనలేము కదా. ఇండియా అయితే ఎంత అయితే అమ్మో గిజుడు ఎట్లున్నది అమ్మర బాప్రే, వెయిట్ కూడా అడగలేదు వాళ్ళకు, అంత మంచిగా ఉండదని. నేను వెయిట్ ఎంత ఉంటుంది ఏంది అసలు అడిగేది కనుక్కునే అంటే అనిపించింది. కానీ మస్తు పెద్దగా ఉన్నది, రకరకాల డిజైన్లు. మన నెక్లెస్ అయితే చిన్న చిన్న మస్తు అనిపించినాయి. ఇంకా దాని తర్వాత ఈ పక్కకు ఉన్నాయి కానీ షూట్ చేసుకుంటా ఉన్నా. ఒక సైడ్ రెండో చైన్ సెట్ చేసినాము, అది బిల్ చేస్తున్నాడు. అప్పటి మనం బట్టి ఉన్నాం కదా, ఈ చైన్ సైడ్ అయిపోయింది. ఇది 12 గ్రాములు ఉంది, 3,700 రియాలు. అంటే ఇండియా మనీలో 84,905 రూపాయలు, అంటే 85,000 అనుకో ఇండియా మనీలో. ఇట్లా ఉన్నది.
ఎట్లా ఉన్నది చైన్ సెట్ చేసింది. దాని తర్వాత ఇది 24 క్యారెట్ రింగ్, ఇది చేసింది ఉన్నది. ఈ 24 క్యారెట్ రింగ్ ఇది చుట్ట చుట్టింది ఉన్నది. 24 క్యారెట్ ఒరిజినల్దే కదా ఇక. ఇది 10 గ్రాములు, 10 గ్రాములకు 3060 రియాలు, అంటే ఇండియన్లో 70,074 రూపాయలు. మరి ఇండియాలో ధర ఎంత ఉన్నది ఏంది కామెంట్ చెప్పుర్రి. ఇక్కడైతే ధర ఎంత ఉన్నది? 70,000 ఉన్నది. ఎందుకంటే నాకు తెలిసితే 80,000 చేంజ్ ఉన్నట్టు తెలుసు నాకు. చివరిగా ఆ చైన్ రింగుతో పాటుగా ఈ చైన్ సెలెక్ట్ చేసినాయి. ఇది 12 గ్రాముల చైన్ 84,985 వేలు అనుకో. ఇది 23 గ్రాముల చేంజ్ ఉంది, 1,70,200. ఇది మన వీడియో. ఎట్లుండే ఏంది కామెంట్ చేయరు. వీడియోని తప్పకుండా లైక్ షేర్ చేయండి. కొత్త వర్షం అంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి కొత్త దేశంలో వీడియో చూసేయచ్చు. ఇంత ఓపికగా పూర్తిగా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.